ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జి, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఓసారి డాక్టర్ల వల్ల లేని లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
ప్రాణరక్షణం పరమం ధర్మః తస్య రూపం వైద్యః. ప్రాణాలను కాపాడటం అనేది అత్యున్నతమైన ధర్మం. ఆ ధర్మానికి ప్రతిరూపమే డాక్టర్. అలాంటి డాక్టర్ని హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ అంటారట బాబుగారు. మీ స్వార్థ రాజకీయాల కోసం సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళని అవమానించేంత స్థాయికి దిగజారారు అంటే ఒక్కసారి ఆలోచించండి. టెక్నాలజీ పేరుతో డాక్టర్ని తక్కువ చేసి మాట్లాడటం జ్ఞానం కాదు, అహంకారం అంటారు. ఏఐ గొప్పదే, డెఫినెట్గా మేము ఒప్పుకుంటాం. కానీ ఏఐని పొగుడుతూ మానవ సేవ చేసే డాక్టర్ని కించపరచటం అనేది సమంజసం కాదు. టెక్నాలజీ అనేది సహాయం మాత్రమే చేస్తుంది, కానీ ప్రాణాలను కాపాడేది మానవ చేతులే అనేది గుర్తుపెట్టుకోండి. మా సేవతో సమాజంలో అందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి ట్రై చేస్తాము. కానీ అలాంటి డాక్టర్లని హాఫ్ నాలెడ్జ్ అన్నారంటే మీరు ఎంత హాఫ్ నాలెడ్జో ఒక్కసారి ఆలోచించుకోండి. వైద్య రంగంలో ఏఐ మీద డిపెండ్ అవ్వద్దు అని వైద్య నిపుణులే ఎంతో ఆ రంగంలో ఉన్నత ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్లే చెప్తుంటే, బాధ్యతాయుతమైన సీఎం పోస్ట్లో ఉండి మీరు ప్రజల్ని తప్పుదో పట్టించటం ఎంతవరకు సమంజసం? అలాంటి మాటలను తక్షణమే ఉపసంహరించుకొని డాక్టర్లందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.